Praise the Lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడును గాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో ఆత్మీయ గుంటూ కొనసాగిస్తున్నారని మీ అనుదినములు కూడా ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, కుటుంబాల కొరకు, ఆరోగ్యం కొరకు, అందరూ క్షేమంగా ఉండాలని మరి అందరి కోసం ప్రార్థిస్తున్నాం. మీరందరూ కూడా ఏకీభవించండి. మా ప్రార్థన మరి వినే ఎడల ఒక లైక్ వల్ల చేయండి. మీ సపోర్టు 10 మందికి వెళ్తుంది. ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి సపోర్ట్ వెళ్తుంది. మీ ఆశీస్సులు, మీ ప్రార్థనలు ఉంచాలని ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా మనసారా కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రార్థించండి, మీ కొరకు ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా ఏకరీతిగా ఏకీభవించాలని మరి దేవుడికి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. యేసయ్యా, ఈ లోకములో ప్రభా మాకు ఆశించింది ప్రభా నువ్వు ఉన్నావని, నీ ప్రేమతో మాట్లాడుతున్నావు, నీ ప్రేమతో దర్శించండి. ప్రతి ఒక్కరూ ఆత్మశాలంగా అయ్యా నడిపించండి. ఏ కుటుంబంలో సమస్య ఉన్నాయో, ఏ కుటుంబంలో బాధ ఉందో, ఏ కుటుంబంలో ఈర్పు ఉందో, ఏ కుటుంబంలో ఎప్పుడైనా లేవలెత్తండి ప్రభా. ఆదరించి ప్రేమించేవాడు ప్రభా, వాళ్ళ స్వరం వినపడండి, వాళ్ళ కన్నీరు తుడిచివేయండి, వాళ్ళ బాధ తుడిచివేయండి, వాళ్ళ దుఃఖం తుడిచివేయండి నాయనా. దయగల తండ్రి, కృపగల దేవా, ప్రతి సమస్యను ఉన్న ప్రభా ఆయా ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం. కుటుంబాల కొరకు ప్రభా ఆయా ఆరోగ్యం కోసం ప్రార్థిస్తున్నాం నాయన. రోగులతో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ రోగితో బాధపడుతున్నారో, ఏ రోగితో అనారోగ్య బాధపడుతున్నారో, సమస్తం సాధ్యమంత వరకు ప్రభా నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. ఈ లోకములో మాకు ఆశించింది ఏదిలే ప్రభా, ప్రతి రోగిని స్వస్థపరచండి ప్రభా. అయ్యా నాయనా, గుడ్డి వారు ఉన్నారు తండ్రి, స్వస్థపరచండి. మూగవారు ఉన్నారు, స్వస్థపరచండి. చెవిటి వారు ఉన్నారు ప్రభా, వినబడేట్లుగా స్వస్థపరచండి ప్రభా. నడవలేక నిస్సహాయస్థితితో ఉన్నారు ప్రభా, అది నడిపించేవాడు అయ్యా స్వస్థపరచండి ప్రభా. నాయనా, మాట్లాడే దేవుడు, మా పలకరించే దేవుడు ప్రభా, అయ్యా మాట్లాడండి ప్రభా, సహాయం దయచేయండి ప్రభా. నాయన కుటుంబంలో ఉన్న ప్రభా ఆర్థిక సాయం లేక ఎంతోమంది బాధపడుతున్నారు తండ్రి. అలాగే ప్రభా మరి బీపీ షుగర్తో బాధపడిన వాళ్ళు ప్రభా పేషెంట్ల కోసం ప్రార్థిస్తున్నాం. అలాగే స్వస్థపరచండి ప్రభా, మా సహాయం దయచేయండి, మంచి కార్యం దయచేయండి ప్రభా. అలాగే ప్రభా కిడ్నీ నొప్పుల వాళ్ళు, లివర్ నొప్పుల వాళ్ళు స్వస్థపరచండి. యెహోవా నువ్వే మంచి కార్యం దయచేయండి ప్రభా, విశ్వాసం దయచేయండి నాయన, అనుగ్రహించండి ప్రభా. ఈ లోకములో మాకు నీ సత్యమును ఎరిగినట్లుగా, నీ సత్యము ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించేట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభా. వృద్ధాప్యములో ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఉంటారు, వృద్ధాప్యములో ఉన్న ప్రభా కనికరించి సమాధానం ఇవ్వండి, సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. ఈ లోకములో ప్రభా ప్రతి ఒక్కరికి మానవులు రక్షించడానికి నాయన నీ దగ్గరికి ప్రభా చేర్చుకుని ప్రభా పరలోక వారసులుగా ఉండటానికి నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, నాయన వందనాలు తండ్రి ప్రభా. స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తున్నాం, చిన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే స్వస్థపరచండి ప్రభా. స్టూడెంట్స్ ప్రభా, ఎగ్జామ్స్, 10th class ప్రభా, పరీక్ష, ఇంటర్, డిగ్రీ నాయన, బీకామ్, లాయర్ పరీక్షలు అనేక గొప్ప వాళ్ళు ఉంటారు, గొప్ప గొప్ప చదువులు ఉంటారు ప్రభా. వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. స్వస్థపరచండి, ఆశ్రయించండి. మహిమ ఘనత ప్రభావం గతించి ప్రభా, చదువులు మంచి జ్ఞానం, చదువులు మంచి ఆలోచన, చదువులు మంచి భవిష్యత్తు అని సహకరించని ప్రార్థిస్తాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రం. ప్రతి అవసరాన్ని తీర్చండి ప్రభా. తల్లిదండ్రులు ఎంతో ప్రభా ప్రయాసపడి ప్రభా, బిడ్డల భవిష్యత్తు కోసం బిడ్డల ప్రభా ప్రయోజనం చేయాలని ప్రభా ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే మంచి జ్ఞానం, మంచి ఆలోచన దయచేసి ప్రభా. అయ్యా సార్, అలాగే జాబుల కోసం ప్రార్థిస్తాం. ప్రైవేట్ జాబులు, గవర్నమెంట్ జాబులు ఎక్కడున్న ప్రభా వాళ్ళకి మంచి ఆర్థిక సహాయం, నీ సపోర్టు, నీ సహాయం దర్శించండి. ఆర్థిక సహాయం దయచేయండి ప్రభా, నీ సపోర్టు దయచేయండి ప్రభా. పై ఉన్న అధికారులతో మాట్లాడి సహాయం దయచేయండి ప్రభా. నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం, నాయకులు దీవించండి. కుటుంబాల కొరకు అలాగే ఆరోగ్యాల కొరకు ప్రార్థిస్తున్నాం. స్వస్థపరచండి యెహోవా నువ్వే. ప్రతి రైతును స్వస్థపరచండి, రైతును దీవించండి. ఆ రైతు పండే పంట ప్రతి అధికారముగా దయచండి. పంట పంటే పంట నాయన సహాయం, నీ సపోర్ట్ దయచండి ప్రభా. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. నీ ఆశలు నింపమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకములో మాకు ఆశించింది ఏం లేదు ప్రభా, నువ్వు ఉన్నావని విశ్వసిస్తూ అనుక్షణంలో ప్రార్థిస్తున్నావు తండ్రి. నాయన ప్రతి రైతును పంట పండించండి ప్రభా. ఇల్లు కట్టుకోవాలి చాలా మంది ఆశిస్తున్నారు తండ్రి. ఆ ఇల్లు కట్టుకునే వాళ్ళు నాయన సహాయం దయచేయండి ప్రభా. వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం. ఇల్లు కట్టుకుంటానికి నీ సహాయం, నీ సపోర్ట్ దయచేయండి ప్రభా. స్వస్థపరచండి యెహోవా నువ్వే. మంచి కార్యం దయచే ప్రభా, సఫలమ దయచండి, గొప్ప కార్యం దయచండి ప్రభా. ఇల్లు కట్టుకున్నాను ప్రభా, అయ్యా పునాది వేయకముందు ప్రభా ప్రార్థిస్తున్నాను తండ్రి. వాళ్ళకి మంచి సపోర్టు, ఇల్లుగా కట్టుకుంటానికి నీ సహాయం దయచండి. యేసయ్యా వందనాలు, యేసయ్యా నీ స్తోత్రాలు తండ్రి. ప్రభా నీకు స్తుతి స్తోత్రాలు తండ్రి. ఈ లోకములో నువ్వు ఉన్నావయ్యా, ప్రేమించేవాడు ప్రతి కుటుంబం లేవనెత్తండి అయ్యా. అయ్యా మాతో మాట్లాడు ప్రభా, వాళ్ళందరూ బాగు చేయండి ప్రభా. నిన్ను నమ్మిన వాళ్ళు, నమ్మని ప్రతి ఒక్కరికి భారతులందరూ దీవించండి, ఆశ్రయించండి. సమస్తం ప్రభా లోకములో, ఆ లోకములో ప్రభా ఇష్టలుగా, లోకములో అయ్యా నేను మంచి కార్యములుగా నీ స్వతంత్రించుకుని వాళ్ళందరికీ ప్రేమతో కలిగి మంచి కార్యము దయచేయండి ప్రభా. నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. అలాగే ప్రభా ప్రతి ఒక్కరికి ప్రభా ఎక్కడ ప్రభా ఉన్నారు ప్రభా, వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. దేశ విదేశాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి సహోదరులందరూ దీవించండి అయ్యా. ఎక్కడ ప్రయాణం అంతట్లో తోడుగుండండి, కాపుదల భద్రత ఉంచే ప్రభా. దేశ విదేశాల కోసం ప్రతి ఒక్కరికి నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాళ్ళు చేసే పని విషయాలు, వాళ్ళు చేసే విజ్ఞాపన కోసం నాయన కనికరం సమాధానం ప్రభా. నాయన అన్ని నామముల గొప్ప నామములు నీ దయాపరటకు దర్శించండి నాయన. యేసయ్యా వందనాలు. గొప్ప రక్షణ దయచేయండి ప్రభా. నీ సాక్షిగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నాయన ఈ లోకములో మాకు ఆశించేది ఏమి ప్రభా, నీ చిత్తముగా నీ ఇష్టముగా ప్రేమించే శక్తి అనుగ్రహించే ప్రభా. నాయనా వందనాలు యేసయ్యా ప్రభా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. అయ్యా మేలు చేయని ప్రభా, నీ స్తోత్రాలు తండ్రి. మేలు చేయని ప్రభా, సాక్షి వాడుకుని ప్రభా, స్వస్థపరచని ప్రభా, మంచి కార్యము దయచే ప్రభా, సఫలము దయచే ప్రభా, మంచి అయ్యా వరాలు ఇచ్చేవాడు ప్రభా, మంచి కార్యం ఇచ్చేవాడు ప్రభా. అయ్యా దీవించండి ప్రభా, నాయన నిలబెట్టుకోండి ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబంలో నిలబెట్టుకుని వాళ్ళకి మంచి కార్యంలో స్వస్థత ఇచ్చండి ప్రభా, బాగు చేయమని అడుగుతున్నాను తండ్రి. నాయనా దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. మేలు చేయండి ప్రభా. ఈ లోకంలో మాకు ఆశించేది లేదు ప్రభా, నీ శిష్యులుగా నీ ప్రేమించే గొప్ప స్వరాలు దయచేయమని అడుగుతాను తండ్రి. నాయన మేలు చేయండి ప్రభా. నాయన వందనాలు నాయన. ఈ లోకంలో మాకు ఆశించేది లేదు ప్రభా. నాయన మేలు చేయండి ప్రభా. ప్రతి ఒక్కరి జ్ఞాపకం చేస్తాం ప్రభా, నీ స్వస్థత దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నాయన వందనాలు తండ్రి, మేలు చేయండి ప్రభా. అలాగే ప్రభా, మరి ఈ లోకంలో ప్రభా ప్రతి ఒక్కరి ప్రార్థనలో ఏకీభవించాలి, ప్రార్థనలో సహకరించాలి, ప్రార్థనలో అయ్యా నమ్మకం ఉండేవాళ్ళు ప్రభా. నాయన వాళ్ళ ప్రయాణం అంతట్లో తోడుగున్న ప్రభా. డ్రైవర్ల కోసం ప్రార్థిస్తాం. డ్రైవర్లు ప్రతి ఒక్కరు దీవించండి. వాళ్ళ ప్రయాణం అంతట్లో తోడుగునండి. కాపుదల భద్రత ఉంచి గొప్ప స్వరాలు దయచేయమడుతాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నాయనా వందనాలు తండ్రి. ప్రయాణం అంతట్లో ప్రతి బిడ్డను రక్షణ దయచండి, రక్షణ దయచండి. రక్షణ లేక మార్పు లేక దయ మార్పు సమాధించింది ప్రభా. అలాగే ప్రభా నాయన తాగుడికి బానిస అయిపోయి ప్రభా ఎంతమంది ఉన్నారు తండ్రి. నా చెడు అలవాట్లు చెడు మార్గంలో ఉన్నారు ప్రభా. అలా నశించిపోతున్నాయి ఆత్మలు. ఆత్మల కోసం ప్రార్థిస్తున్నాం. ఆత్మలు రక్షించండి. ప్రతి ఆత్మని రక్షించి అయా చెడు మార్గంలో ప్రభా వాళ్ళందరూ రక్షణ దయచండి ప్రభా. మంచి మార్గంలో దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో మాకు ఆశించింది లేదు, నీ శిష్యులుగా, నీ ఇష్టలుగా, నీ ప్రేమతో నడిపించే స్వరం దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. అయ్యా రాజా నీకు వందనాలు తండ్రి ప్రభా. తండ్రి యేసయ్యా నీ స్తోత్రాలు ప్రభా. నాయన మేలు చేయని ప్రభా. ప్రతి ఒక్కరి జ్ఞాపకం ప్రభా. ఏ కుటుంబంలో సమాధానం లేదు, ఏ కుటుంబంలో శాంతి లేక బాధపడుతున్నారు ప్రభా. భార్య భర్తల కోసం సమాధానం లేక బాధపడుతున్నారు ప్రభా. సమస్యలతో వెంటాడుతున్నారు. ఆ సమస్య తగ్గించండి, సమాధానం ఐక్యతగా ఉండు ప్రభా. నాయన అలాగే ప్రభా వ్యాపారస్తుల కోసం ప్రార్థిస్తున్నాం. పెట్టుబడి వ్యాపారస్తులు ఎవరన్నా ప్రభా, పెట్టుబడి పెట్టిన వాళ్ళు ప్రభా నష్టం వచ్చి అయ్యా బాధపడిన వాళ్ళు ప్రభా, అలాగే నష్టం లేకనే వ్యాపారం నడిపించండి. ప్రతి వృద్ధాత్మలో ప్రభా ఉన్న ప్రభా ప్రతి ఒక్కరు నడిపించే విధానం కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం, అనేక రక్షణ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా నీ విశ్వాసులుగా నీ ఇష్టలుగా ప్రేమించి గొప్ప వరాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయనా ఈ లోకంలో మాకు ఆశించిన కంటే, ఊహించిన దానికంటే గొప్ప మేలు వాళ్ళ కుటుంబాన్ని చేస్తామని, మేలులు గొప్ప కార్యం చేస్తామని ఆ మేలు దయచిన ప్రభా. నాయనా అలాగే ప్రభా గర్భ దేశాలు ఉన్న ప్రభా ప్రతి సహోదరులందరూ దీవించండి. ఎక్కడ పని చేస్తున్నారు, ఎక్కడ కష్టపడుతున్నారు, ఎక్కడ నివసిస్తున్నారు, ఎక్కడెక్కడ ప్రభా వాళ్ళ ప్రయాణం అంతట్లో, ఎక్కడెక్కడ ఇంటిలో పని చేస్తున్నారు, వాళ్ళ ప్రయాణం అంతట్లో కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు, చేసే పని విషయాలు, చేసే పని విషయాలు తోడుకున్నట్లుగా నీ కాపుదల భద్రత ఉంచమని ప్రార్థిస్తున్నా తండ్రి. నాయన, నాయన దయగల తండ్రి, కృపగల తండ్రి ప్రభా. నాయన ఉదయకాలంలో దీవించండి, రాత్రికాల సమయంలో దీవించండి. ఉదయకాలంలో ఆశీస్సులు, రాత్రి సమయంలో ఆశీస్సులు నీ దీవెనలు ప్రభా ప్రతి ఒక్కరు కుమ్మరించి ప్రతి ఒక్కరికి శాంతిని సమాధానం ఇచ్చేట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయనా, అయ్యా నాయనా, ఈ లోకములో ప్రభా నాయనా ఎంతమందో ప్రభా నాయనా మనశ్శాంతి లేక కరువైపోయి, మనశ్శాంతి లేక అయా ప్రేమను చూడలేక కరువై ప్రభా ఎంతమందో ప్రభా మానసిక వ్యాధితో గురి అయిపోయి హాస్పిటల్లో రోగులు బాధపడుతున్నారు తండ్రి. వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి రోగి ప్రభా, ప్రతి స్వస్థపరిచిన మానసిక లేక మనశ్శాంతి ఉన్నట్లుగా గ్రహించి నీ అధిక మేలు అంటే అధిక సహాయం అంటే గొప్ప మేలు చేయని ప్రభా నాయన. అయా సాక్ష్యం నిలబెట్టుకొని సహాయం దయచేయమని అడుగుతాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. ఊహించే దానికంటే మేలు చేయండి ప్రభా, గొప్ప రెట్టింపులు దయచేయమని అడుగుతాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. ఈ ప్రార్థన ప్రభా నీ సాక్షిగా బట్టి అయా బిడ్డలందరూ దర్శించి బిడ్డలందరూ పరలోక సాక్షిగా నిలబెట్టినట్లుగా వాళ్ళందరికీ ప్రేమతో నడిపించి కుటుంబాన్ని బాగు చేయి, ప్రతి ఆత్మలు రక్షించండి, ప్రతి ఆత్మలు బాగు చేయమని అడుగుతాను తండ్రి. చేసే ప్రార్థన రోగుల కోసం ప్రార్థిస్తున్నా. ప్రతి రోగిని స్వస్థపరిచి విజయముతో ఉన్నట్లుగా స్వస్థపరిచి యేసు నామములో లయపరిచి యేసు నామములో స్వస్థత దయచేయమని, గొప్ప వరాలు దయచేయమని, మేలు చేస్తామని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేటలో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. ప్రభు పక్షముగా మీకు తోడైన గాక. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున కూడా వందనాలు. మీరు ఒక లైక్ వల్ల 10 మందికి చేరుతుంది, ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి చేరుతుంది. మీ సపోర్టు, మీ సహాయము, మరి దేవుడిచ్చింది ఆశీస్సులు మీరందరికీ పొందుకోవాలని ప్రభు పక్షముగా వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్.